భారతరత్న అబ్దుల్ కలాం గారు dream big, try hard to achieve it అన్నారు.
అవును.
కలలు పెద్దగా కను, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడమన్నారు.
అవును. కరెక్ట్.
అసలు నువ్వు కలగంటమే తప్పు, నువ్వు ఆలోచన చేయటమే తప్పు.
<chuckles>
లండన్ లాంటి రాజధాని అవసరమా, సింగపూర్ లాంటి రాజధాని అవసరమా, అసలు అవసరమా అనే ప్రస్తావన ఏంటి? ఈ మధ్య ప్రొఫెసర్ రామచంద్రయ్య అని చెప్పని ఒక ఆయన ఇదే విధమైన ప్రస్తావన చేయటం చూసాం. పక్కన అంతంత నగరాలు ఉండగా ఆంధ్రప్రదేశ్కి అవసరమా అని చెప్పని. పక్క రాష్ట్రాలకి ఎందుకు అంతంత నగరాలు? ఇదే మాట వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడగలుగుతావా?
అంతే కదా.
అంటే ఆంధ్ర ప్రజలంటే చులకన, తేలిక. ఇక్కడికి వచ్చి ఎవడి పాండిత్యాన్నైనా ఎవడి మేధావుతనాన్నైనా ఇక్కడ ప్రదర్శించగలుగుతారా? హైదరాబాద్ గడ్డ మీద నిలబడి తెలంగాణకి ఇంత పెద్ద నగరం అవసరమా అని చెప్పని అన్ని చూడమను, కుక్కను కొట్టినట్టు కొడతారు.
మామూలుగా కాదు, ఎంటబడి కొడతారు,
చెప్తున్నా కదా, కుక్కను కొట్టినట్టు కొడతారు. అటువంటిది ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరికి తోచిన వాచాలత్వంలో ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. అలాగే మీరు ప్రస్తావించిన రెండో విడత భూమి సమీకరణ, ఇవాళ 34-35 వేల ఎకరాలు ఆల్రెడీ సమీకరణ జరిగింది.
అవును. అవును.
ఈ సమీకరణ జరిగిన నేపథ్యంలో ఇంకొక 16,000 ఎకరాలు అవసరమా అంటున్నారు. హైదరాబాదు అవుట్స్కట్స్లో కేసీఆర్ గారి ప్రభుత్వం ఫార్మాసిటీ కోసం 17,000 ఎకరాలు ఎక్వైర్ చేసింది. ఒక ఫార్మాసిటీ కోసం 17,000 ఎకరాలు.
అవును.
మొత్తం హైదరాబాద్ నగరం 4,50,000 ఎకరాల్లో ఉంటుంది. అటువంటిది 1/10 ఆఫ్ this size, ఒక 40-50 వేల ఎకరాల్లో అమరావతి నిర్మాణం జరిగితే వచ్చే ఆక్షేపణ ఏంటి?
అవును.
అంటే ఆ స్థాయి విస్తరణ చేసుకునే హక్కు, అవకాశం అమరావతికి ఉండకూడదా?